My dear friends, the very interesting topic, motherhood wounds. Motherhood వూండ్స్లో మన సెక్రల్ చక్రాలో ఇప్పుడు వరకు అంటే ఎన్ని పాస్ట్ లైఫ్స్ నుంచి ఈ రోజు వరకు ఎంతమంది పిల్లలు పుట్టారో ఎవ్రీ సింగిల్ చైల్డ్ పెయిన్ ఇక్కడ ఉంటుంది అండ్ వాళ్ళ మెమరీ ఉంటుంది. Every single child that we ever had, ఇప్పటి వరకు పుట్టిన ప్రతి పిల్లలు వాళ్ళ పాస్ట్ లైఫ్స్ ఇంప్రింట్స్ మొత్తం మనం హోల్డ్ చేస్తూనే వస్తాం. అండ్ అన్ని stories, memories of any trauma happened, వాళ్ళ పిల్లలకి కనుక ఎలాంటి ట్రామా ఏర్పడినా డ్యూరింగ్ the childhood, పిల్లలు కనేప్పుడు, ప్రాసెస్ అప్పుడు, వాళ్ళ సక్సెస్, వాళ్ళ ట్రామా, ప్రతి జన్మలో తల్లిగా మనం ఏం పెట్టుకున్నామో అంతా కూడా ఇక్కడ సేక్రల్ చక్రాలు ఉంటుంది. కోర్ ప్యాటర్న్స్ ఆఫ్ ఎలాంటిదంటే కైండ్ ఆఫ్ ఇష్యూస్, ఎలా చెప్పాలి అంటే చిల్డ్రన్ అలాగే అన్లవ్డ్, అంటే మనం కనుక తల్లిగాను కనుక పిల్లల్ని ప్రేమించలేకపోతే, లేకపోతే స్ట్రిక్ట్ అమ్మవి, లేకపోతే విక్టిమ్ అమ్మవి, లేకపోతే ఒక రెబెల్ లాంటి అమ్మవి, ఎలాంటిదైనా సరే ప్రతి ఆర్కిటైప్ అంటారు, అవన్నీ కూడా మన ఊంబులో ఉంటాయి. వాటిని అన్నిటిని క్లియర్ చేస్తే అన్కండిషనల్ లవ్ ఇచ్చే అమ్మగా తయారైతే పిల్లలతో మన రిలేషన్షిప్ అద్భుతంగా ఉంటుంది. ఓకే my dear friends, ఇప్పుడు ఏవైతే అన్నెసెసరీగా ఉన్నాయో ఆ imprints of old past life children imprints, వాటన్నిటిని తీయమని ఇన్నర్ చైల్డ్ని అడుగుదాం. ఓకే, దానికే తెలుసు. My dear inner child, నాకు అర్థమైంది నా ఊంబ్ ఇప్పుడు దాకా ఎన్ని పాస్ట్ లైఫ్స్లోంచి నేను ఎన్ని మెమరీస్ తెచ్చుకున్నాను, ప్రతి జన్మలో ఎంతమంది పిల్లల్ని పుట్టించాను, వాళ్ళందరి ఇంప్రింట్స్ నా ఊంబ్ సెక్రల్ చక్రాలో ఉన్నాయి. ఆ ఎనర్జీస్ నన్ను నా పిల్లల్ని ముందుకు వెళ్ళనీయకుండా చేస్తున్నట్టయితే తీసే. I'm sorry, please forgive me, thank you, I love you. నా ఊంబ్ సెక్రల్ చక్రాలో పాత లైఫ్లో నా పిల్లలు ఒకవేళ బాధపడి ఉంటే వాళ్ళ పెయిన్స్ అన్నీ కూడా, వాళ్ళు సరిగా సక్సెస్ అవ్వకపోయినా వాళ్ళకి ఏం జరిగినా అప్పుడు ఆ పెయిన్ అంతా కూడా నా సీక్రెట్ చక్రాలోనే ఉంది. I'm sorry, please forgive me, thank you, I love you inner child. తీసే. అన్ని మెమరీస్ ఉన్నాయి. ఆ పిల్లలు ఎంత బాధపడ్డారు, ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఎలాగా పెరిగేప్పుడు ఎన్ని కష్టాలు పడ్డారో, వాళ్ళ ద్వారా ఈ ఊంబులో ఎన్ని వరీస్ పడ్డాయో అన్నీ ఉన్నాయి. తీసై, I'm sorry, అవి నాకు అక్కర్లేదు ఇప్పుడు, అసలు వాటితో అవసరం లేదు my dear inner child. తీసే. I'm sorry, please forgive me, thank you, I love you.
వాళ్ళని పెంచేప్పుడు నేను కనుక విక్టిమ్గా ఉండుంటే, ఒకవేళ ఈ ఎనర్జీస్ Motherhood ఎనర్జీస్లో అది కూడా ఉంది, అది కూడా ఇప్పుడు నా పిల్లలతో సరిగా ఉండనివ్వట్లేదు. ఒకవేళ నేను కనుక అప్పుడు అన్లవ్డ్గా ఉంటే అది కూడా ఉంది, అదే ఇప్పుడు అదే ఆర్కిటైప్, అదే స్వభావం నాలోకి వచ్చింది. తీసాయి, I'm sorry, please forgive me, thank you, I love you. Rebel అమ్మగా ఉండంటే, అంటే ఎలా అయినా జరగాలి అని కనుక ఉండంటే అది కూడా నా పిల్లల మీద చూపిస్తుంది. I'm sorry, please forgive me, thank you, I love you my dear inner child. తీసాయి. ఓల్డ్ స్టోరీస్, ఓల్డ్ లైఫ్ టైమ్స్లో పిల్లల గురించి ఎంత బాధపడిన స్టోరీస్ ఉన్నా, అనవసరమైన ఎనర్జీస్ ఉన్నా అవి నా క్రియేటివ్ ఎనర్జీని బ్లాక్ చేస్తున్నాయి. దీనివల్ల నేను నా పిల్లలకి నా ఎనర్జీని నా అంబిలికల్ కార్డ్ ద్వారా వాళ్ళకి వెళ్ళట్లేదు. ఈరోజు వాళ్ళల్లో సక్సెస్ రాకపోయినా, చదువులో ముందుకెళ్ళలేకపోతున్నా, ఉద్యోగాలు బిజినెస్లో సరిగా చేయలేకపోతున్నా, నేనే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry, please forgive me my dear inner child. దానికోసం పాత ఎనర్జీస్, స్టేల్ ఎనర్జీస్ని తీసేస్తే డివైన్ మదర్ నాకు గోల్డెన్ ఎనర్జీ, క్రియేటివ్ ఎనర్జీని నా సొంతం చేస్తుంది, ఫ్లో అయ్యేటట్టుగా చేస్తుంది. అవి తీసేయాలి ఇన్నర్ చైల్డ్, నువ్వే తీయగలవు. పాత లైఫ్లో పిల్లలు, ప్రతి పిల్లోడు ఇప్పుడు దాకా ఎంతమంది ఇంప్రింట్స్ ఉన్నాయో, ఎన్ని జన్మలెత్తానో నాకే తెలియదు. కానీ ప్రతి తల్లిగా ఉన్నప్పుడు నేను కన్న పిల్లలు వాళ్ళ బాధలు అన్నీ నా దగ్గరే ఉన్నాయని అర్థమైంది. తీసాయి, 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 తీసాయి తల్లి, తీసాయి. ఎన్నిసార్లు అబార్షన్ అయిందో ఆ బాధలన్నీ నా దగ్గర ఉన్నాయి. తీసే తల్లి, తీసే, తీసే, తీసే. ఆ పిల్లలు వాళ్ళ ఇంప్రింట్స్ మొత్తం, వాళ్ళ బాధలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈరోజు నా పిల్లల్ని కావాల్సిన ఎనర్జీని నేను ఇవ్వలేకపోతున్నాను. క్రియేటివ్ ఎనర్జీ ఇవ్వాలి అంటే పాత బాధ తీసేయి, అవి వద్దు, ఉపయోగం లేదు inner child. I'm sorry, please forgive me, ఇంత లేట్ చేసినందుకు నీకు చెప్పడానికి. నా పిల్లల సక్సెస్ చూడాలి అంటే నా క్రియేటివ్ స్పేస్ చాలా సెక్రెడ్గా ఉండాలి, గోల్డెన్ ఎనర్జీతో ఉండాలి. ఆ ప్లేస్ చాలా పవిత్రమైంది. I'm sorry, please forgive me, thank you. Let go my dear inner child, let go. అదంతా నాది కాదు, తీసే. I'm sorry, please forgive me, thank you, I love.
I'm sorry, please forgive me. Thank you, I love you. నా బాడీ, మైండ్, సోల్లోంచి తీసేయండి ఈ జ్ఞాపకాల్ని, వాటి తాలూకు ఎమోషన్స్ని, పెయిన్ బాడీస్ని తీసేయండి. I'm sorry, please forgive. Thank you. Take long breathe. Heart మీద చేతులు పెట్టుకొని సెక్రల్ చక్ర దగ్గర చేతులు పెట్టుకోండి. మీ సహస్రార చక్ర నుంచి divine mother, a beautiful divine father మీకు బ్యూటిఫుల్ గోల్డెన్ ఎనర్జీని మీ సహస్రార చక్ర నుంచి వస్తున్నాయి. హార్ట్లో ఉన్న ట్రోమాస్ అన్నీ క్లీన్ అయిపోయి సెక్రల్ చక్ర దగ్గరికి వెళ్ళి ఫెమినైన్ ఎనర్జీ చక్రాస్ అన్నిటినీ అద్భుతంగా క్లీన్ చేస్తుంది. మీ ఊంబులో ఉన్న అవసరం లేని జ్ఞాపకాలు, వాటి ట్రామాలు, వాటి ఎమోషన్ బాడీస్ని అన్నిటినీ క్లీన్ చేస్తుంది ఈ డివైన్ ఎనర్జీతో, గోల్డెన్ ఎనర్జీతో. ఆరెంజ్ సముద్రంలో ఎక్కడ మురుకున్నా, ఏ జ్ఞాపకం ఉన్నా, నెగిటివ్ జ్ఞాపకం తార్లాగా అతుక్కునుంది, దాన్ని ఒక్క డివైన్ మదర్ ఎనర్జీ మాత్రమే క్లీన్ చేయగలదు. జస్ట్ వర్షంలాగా, వర్షం వాటర్కి మురికి వాటర్ ఎలా వెళ్ళిపోతుందో, పడుతున్న అద్భుతమైన సెక్రెడ్ డివైన్ గోల్డెన్ వాటర్ మీ మురికి వాటర్ని ఎలా క్లీన్ చేస్తుందో చూడండి. I'm sorry, please forgive me. Thank you, I love you. భూమాతకి ఇచ్చేయండి మీ పాదాల ద్వారా. Sorry, please forgive me. Thank you, I love you. మీ ఊంబులో క్రియేటివ్ స్పేస్లో కావాల్సిన సేక్రెడ్ ప్లేస్ మీ పిల్లలకి, అభివృద్ధికి, క్రియేషన్కి, మీ ఇంట్లో డబ్బులు కానీ అన్ని విధాలైన అబండెంట్గా ఉండడానికి హెల్ప్ చేసే ఎనర్జీ మీ దగ్గర ఇప్పుడు అక్యుములేట్ అయింది. Thank you, thank you, thank you mother earth. Thank you divine energy. I'm sorry, please forgive me. Thank you, I love you. Yes my dear friends, ఇంతే. ఇలా చేసుకోగానే మీలో ఎనర్జీ షిఫ్ట్ అవడం చూస్తారు. మీ పిల్లలు సక్సెస్ అవడం, మీ లైఫ్లో అన్నీ మీరు కావాల్సినట్టుగా ఫ్లో స్టేట్లో ఉంటారు. I'm sorry, please forgive me. Thank you, I love you.